డాక్టర్ ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం ఇంటర్మీడియట్ మార్కుల ఆధారంగా ఎలైడ్ అండ్ హెల్త్ కేర్ కోర్సుల ప్రవేశాలు. విజయవాడ డాక్టర్ ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం ఎన్టీఆర్యూహెచ్ఎస్ ఇంటర్మీడియట్ బైపీసీ మార్కుల ఆధారంగా ఈ విద్యా సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బీపీటీ, బ్యాచిలర్ ఆఫ్ ఫిజియోథెరపీ మరియు B S C Allied and Health Care degree కోర్సుల ప్రవేశాల కోసం కన్వీనర్ కోటా రిజిస్ట్రేషన్ నోటిఫికేషన్ విడుదల చేసింది. నీట్ ద్వారా ఇంకా సీటు పొందని విద్యార్థులకు ఇది చివరి అవకాశం కావచ్చు. రిజిస్ట్రేషన్ ప్రక్రియ అక్టోబర్ పదిహేడు సాయంత్రం ఐదు గంటల నుండి అక్టోబర్ ఇరవై ఏడు సాయంత్రం ఐదు గంటల వరకు కేవలం ఆన్లైన్ పద్ధతిలో జరుగుతుంది. ఓసీ విద్యార్థులకు రిజిస్ట్రేషన్ ఫీజు రెండు వేల మూడు వందల అరవై రూపాయలు కాగా, ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థుల ఫీజు వివరాలు నోటిఫికేషన్లో ఉన్నాయి. ఇంటర్మీడియట్లో ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయోలజీ, ఇంగ్లీష్లో ఉత్తీర్ణత సాధించిన వారు మాత్రమే అర్హులు. ప్రవేశాలు కోరుకునే విద్యార్థులు ప్రైవేట్ యూనివర్సిటీలు అపోలో, మోహన్ బాబు, అన్నమాచార్య, గోదావరి గ్లోబల్, సెంచూరియన్ మరియు ఎన్టీఆర్యు హెచ్ఎస్ అనుబంధ కళాశాలలు రెండింటికి విడివిడిగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ప్రైవేట్ యూనివర్సిటీల్లో యాభై శాతం సీట్లు ప్రభుత్వ కోటా, ట్యూషన్ ఫీజు సుమారు ముప్పై ఐదు వేల ఐదు వందల కింద భర్తీ అవుతాయి. అనుబంధ కళాశాలల్లో బీపీటీ మొదటి సంవత్సరం ఫీజు పదమూడు వేల ఐదు వందలుగా ఉంది. సీటు పొందిన తర్వాత అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకోవడానికి ఐదు వేల ఆరు వందలు చెల్లించాలి. ఫిజియోథెరపీ వంటి కోర్సులు మంచి ఉద్యోగ అవకాశాలను కల్పిస్తాయి కాబట్టి విద్యార్థులు మొత్తం ఇరవై ఏడు పేజీల ప్రాస్పెక్టస్ను మరియు రిజర్వేషన్, ఎస్సీ, బీసీ, పీడబ్ల్యూడీ ఐదు శాతం సీట్ల వివరాలను పూర్తిగా చదివి ఆలస్యం చేయకుండా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని విజ్ఞప్తి.